రామోజీరావు మరణంతో ఆయన స్వస్థలం కృష్ణాజిల్లా పెదపారుపూడిలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించిన రామోజీరావు మరణం తీవ్ర ఆవేదనకు గురిచేసిందని పెదపారుపూడి గ్రామస్తులు వాపోయారు. రామోజీరావు సొంత నిధులతో స్వగ్రామంలో గ్రామానికి ఎన్నో సేవలు చేశారని, యువతకు ఉపాధి కల్పించే దిశగా కృషి చేశారని స్థానిక ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా తెలిపారు.
ఈరోజు తెలుగువాడి ఆత్మగౌరవాన్ని, తెలుగుతనాన్ని, తెలుగువాడి గర్వించే గర్వించే విధంగా, దేశ విదేశాల్లో కూడా గర్వపడే విధంగా ఆయన ఈనాడు పత్రిక ద్వారా ఎన్నో సేవలు అందించాడు. కమ్యూనికేషన్ టు the core, కమ్యూనికేషన్ని చిట్ట చివర గ్రామంలో ఉన్న వ్యక్తి వరకు కూడా చేర్చే విధంలో దానికి నాంది పలికింది ఈనాడు రామోజీరావు గారు. ఆయన ఎన్నో సేవలు అందించాడు. గొప్ప వ్యక్తి, తల్లో నాలుకలా అందరు మన్ననలు పొందిన వ్యక్తి, సుదీర్ఘ పాత్రికేయుడిగా అనుభవం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు లేకపోవటం చాలా విచారకరం. చాలా బాధలో ఉన్నాం. రామోజీరావు గారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.